అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి మాసంలో కార్తీక మాసానికి ఆధ్యాత్మికంగా చాలా ప్రత్యేకత ఉంది. శివకేశవులు ఇద్దరికీ ఈ మాసం ప్రీతికరమైనది. శివస్య హృదయం విష్ణుః, విష్ణుస్య హృదయం శివః అని పురాణాలు చెప్తున్నాయి. అంటే శివుడు విష్ణుమూర్తి హృదయంలో, విష్ణువు శివుని హృదయంలో ఉంటారన్న అర్థం. మార్గశిర మాసం విష్ణువుకి ప్రియమైన మాసమైతే మాఘమాసం శివునికి ప్రియమైనది. కాని ఈ ఇద్దరికీ ప్రీతికరమైన మాసం కార్తీకం. ఈ కార్తీక మాసంలో శివుడికి పూజ చేసినా అది విష్ణువుకి చేసినట్లే. అలాగే విష్ణువుకి పూజ చేసినా అది శివుడికే అర్పణగా భావించవచ్చు. హరిహరులు ఇద్దరు భక్తులకు ఆధ్యాత్మిక, ఇహపర సుఖాలను ప్రసాదించేందుకు సిద్ధంగా ఉంటారని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. అందుకే కార్తీక మాసంలో శివకేశవులకు పూజలు చేయాలని పరిపాటిగా చెప్పారు. కార్తీక మాసంలో సోమవారాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కార్తీక సోమవారం ఉదయాన్నే అనేక మంది భక్తులు శివుడికి అభిషేకం చేస్తారు. ఈ రోజు ఉపవాసముండే భక్తుల సంఖ్య కూడా అధికంగా ఉంటుంది. అంతేకాక రుద్రాభిషేకం వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా విస్తృతంగా నిర్వహిస్తారు. ఈ మాసంలో శివుడి పూజలో తరిస్తారు. భక్తుల నమ్మకం ప్రకారం కార్తీక సోమవారాల్లో శివుడికి అభిషేకం చేస్తే ఆయన కటాక్షం, అనుగ్రహం లభిస్తాయి. ముఖ్యంగా తెల్లవారుజామున లేచి శివుడికి రుద్రాభిషేకం చేయడం ద్వారా ఆయనను ప్రసన్నం చేసుకోవాలన్న ఆకాంక్ష ఉంటుంది. కార్తీక మాసంలో శివుడు ప్రసన్నం అవుతాడని వేద పండితులు చెప్తున్నారు. క్రోధినామ సంవత్సరం కార్తీకమాసం డిసెంబర్ ఒకటి అమావాస్యతో ముగుస్తుంది. నవంబర్ పదహారువ తేదీ నాటికి రెండు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ముగిశాయి. ఇక నవంబర్ పద్దెనిమిదిన మూడవ సోమవారం. కార్తీకమాసం నెల రోజులు చాలా పవిత్రమైన రోజులైనా హిందువులు సోమవారాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఇక మూడవ సోమవారం రోజు విష్ణుమూర్తి వైకుంఠం నుంచి కైలాసానికి వెళ్లాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున పార్వతీ పరమేశ్వరులు విష్ణుమూర్తి దంపతులను సాదరంగా ఆహ్వానించారట. ఆ రోజు చేసే వ్రతాలు, పూజలు, దానాలతో విష్ణుమూర్తి సంతృప్తి చెందుతాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీకమాసం మూడో సోమవారం నవంబర్ పద్దెనిమిది నచేసే పూజల వలన శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ రోజున చేసే పూజల వలన కోటి పుణ్య ఫలాలు దక్కుతాయని పురాణాల ద్వారా తెలుస్తుందని. కార్తీకమాసం మూడవ సోమవారం కైలాసంలో ఆకాశదీపం సంబరాలు జరిగాయని స్కాంద పురాణంలో పేర్కొన్నారు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఆకాశదీపాన్ని దర్శించుకుంటే కోటి పుణ్యాలతో పాటు వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పురాణ కథనం. కైలాసంలో కార్తీక పురాణం మహత్యం గురించి వివరించారు. ఇక ఎప్పటి మాదిరిగానే తెల్లవారుజామునే కార్తీక స్నానాలు చేసి దీపారాధన చేయాలి. దీపాలను ఆవునెయ్యితో వెలిగించాలి. నవంబర్ పద్దెనిమిది కార్తీకమాస్ మూడవ సోమవారం రుద్రాభిషేకం చేయాలి. తరువాత విష్ణు సహస్రనామం పయించాలి. లేదంటే భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకం చూసినా విష్ణు సహస్రనామం విన్నా అంత ఫలితం వస్తుంది. కొన్ని దేవాలయాల్లో వీలుని బట్టి లక్షపత్రి పూజ చేస్తారు. ఈ పూజకు లక్షపత్రి ఆకుల దళాలను ఉపయోగిస్తారు. తులసి దళాలను బిల్వపత్రాలతో అర్చిస్తారు. తదనంతరం ధూప, దీప, నైవేద్యాల తరువాత తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తారు. కార్తీక పురాణాన్ని చదవాలి. కార్తీక సోమవారాల్లో ఉపవాసం, నక్తం వంటి సంప్రదాయాలు కొనసాగుతూ వస్తున్నాయి. ఉపవాసం అంటే ఆదివారం రాత్రి నుంచి సోమవారం రాత్రి వరకు ఒక్క చుక్క నీరు కూడా తాగకుండా ఉండటం. ఉపవాసం చేయలేని వారు నక్తం పాటిస్తారు. దీనిలో సోమవారం పగలు పాలు, పండ్లు మాత్రమే తీసుకుని సాయంత్రం ఆకాశంలో నక్షత్రం కనబడిన తర్వాత భోజనం చేస్తారు. వేదపండితుల మాటల్లో ఇలా ఉపవాసాలు, నక్తాలు పాటించడం వల్ల ఆధ్యాత్మిక ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి. ఇప్పటికే రెండు సోమవారాలు గడిచాయి. మిగతా సోమవారాల్లో కూడా మంచి నక్షత్రాలు ఉన్నాయని, కార్తీక మాసం చివరి సోమవారం అత్యంత ప్రాధాన్యత కలిగినదని వేదపండితులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఉపవాస దీక్షను పాటించేవారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. దేవాలయంలో ప్రసాదం తినవచ్చు. అంతేకాని ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఉపవాసం ఉండకూడదు. పూర్తిగా ఉపవాసం ఉండలేనివారు, వృద్ధులు సాయంత్రం నక్షత్ర దర్శనం, దీపారాధన, పూజ, దేవాలయ దర్శనం తరువాత భోజనం చేయవచ్చు. జీవితంలో తెలిసో తెలియకో చేసే కొన్ని పనులు పాపాలుగా వెంటాడుతూ ఉంటాయి. అటువంటి పాపాల వల్ల జీవితాంతం అష్టకష్టాలు పడేవారు కూడా ఉంటారు. ఇలా చేస్తే అలాంటి పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.